పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ముస్లింలకు ఇల్లులు ఎందుకు? అదే తిరుమల క్షేత్రంలో ముస్లింలకు షాపులు ఎందుకు? హిందూ ధార్మిక క్షేత్రం మన తిరుమల. అలాంటి తిరుమల క్షేత్రంలో ముస్లింలకు ఏం పని? షఫీ, జమాల్, హుసేన్, జాకీర్ లాంటి వాళ్ళకి తిరుమల క్షేత్రంలో ఏం పని? తిరుమల క్షేత్రంలో ఎందుకు ఉంటున్నారు? వీళ్లకు నిజంగా వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంటే వీళ్ళు ముస్లిం మతాన్ని వదిలి హిందూ మతాన్ని స్వీకరించి ఉండేవారు. జమాల్ కాస్త జగదీష్ అయి ఉండేవాడు, షఫీ కాస్త సతీష్ అయి ఉండేవాడు, హుసేన్ కాస్త ఉమేష్ చంద్ర అయి ఉండేవాడు. వీళ్లకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు కాబట్టే ఇంకా ఆ పేర్లతోనే కొనసాగుతున్నారు. అసలుకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ముస్లింలకి తిరుమలలో ఇండ్లు, షాపులు కేటాయించడం వెనక ఆంతర్యం ఏమిటి? తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ధార్మిక సంస్థన లేదా సెక్యులర్ సంస్థన అని అనుమానం కలుగుతున్నది. కంచే చేను మేసినట్లు టిటిడి వాళ్ళే తిరుమల క్షేత్రంలో ముస్లింలకి ఇల్లులు, షాపులు ఇచ్చి తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేస్తున్నారు. ఇందుకోసమే మేము హిందూ సమాజాన్ని పదే పదే మొత్తుకునేది. హిందూ దేవాలయాలకు ప్రభుత్వం నుంచి స్వతంత్రం రావాలి. అందుకోసం మనం స్వతంత్ర పోరాటం చేయాలి. ప్రభుత్వ గుప్పెట్లో హిందూ దేవాలయాలు ఉంటే తిరుమల క్షేత్రంలో ముస్లింలకు షాపులు, ఇల్లులు, ఉద్యోగాలు అన్నీ వస్తాయి. అదే హిందూ దేవాలయాలు హిందువుల చేతుల్లో ఉంటే తిరుమల క్షేత్రంలో హిందువులకు మాత్రమే షాపులు, ఇల్లులు, ఉద్యోగాలు ఉండి ఉంటాయి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.